అందరికీ నమస్కారం. కనిపిస్తున్నారుగా ఈ మహిళ షర్మిల, ఈమె పేరు. ఒక రాజకీయ నాయకురాలను ఇంకోటో ఇంకొకటో మనకు అనవసరం. నేను ఎప్పుడు ఆ కోణంలో గుర్తించలేదు. ఎందుకంటే ఈవిడ మతి నిండా విషమే. ఏంటా విషం? హిందూ ధర్మంపై విషం. ఇక భారతదేశం మీద ప్రేమ ఉందా లేదా అనేది నాకు తెలియదు, కానీ ముఖ్యంగా సనాతన ధర్మం మీద మటుకు కొండంత విషం ఉంది. ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నది దేనికి అంటే మత మార్పిడులు చేయడానికి. సరే, మీ మతం మీ ఇష్టం, మీ అభిమతం ఎవడు కాదన్నాడు. కానీ హిందూ ధర్మం జోలికి రావడం, మాట్లాడితే ఇష్టారీతిన రెచ్చిపోవటం. అక్కడ ఉన్నారు కదా ద్రవిడ పార్టీల నాయకులు కొంతమంది, ఆ స్థాయి కంటే కొంచెం ఎక్కువే, నాలుగు ఆకులు ఎక్కువే తింది ఈవిడ. పలు సందర్భాల్లో ఇటువంటి వ్యాఖ్యలే చేసింది. అయితే గతంలో పాదాల మీద నడిచే యాత్ర, పాదయాత్ర ఇలాంటి రైమింగ్ పదాలు కొన్ని మాట్లాడి బాగా ట్రోల్ అయ్యి పాపులర్ అయినటువంటి వ్యక్తి. అంతకు మించినటువంటి ఈవిడకున్న చరిత్ర, క్రెడిబిలిటీ ఏమీ లేదని చెప్పొచ్చు. ఎందుకు ఈవిడ్ని తూర్పారబట్టవలసి వస్తోంది అంటే, ఇటీవల ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి ఈ వీడియోల రూపంలో. అవి నేను ప్లే చేసి మీకు వినిపిస్తాను. ఇంత దారుణంగా ఎలా ఓపెన్గా మాట్లాడగలుగుతుంది అంటే ఈవిడ కేవలం నిద్రాణంలో ఉన్నటువంటి హిందువులను చూసి వీళ్ళు నన్ను ఏమీ పీకలేరు. ఎందుకు అంటే వాళ్ళకి అది పట్టదు కనుక. మరి హిందువులకి ఏం పడుతుంది? కులం పడుతుంది. ఆ కులం అనే మలంలోనే కొట్టుకు సస్తా ఉంటారు కనుక టీటీడీని అంటది, రేపొద్దున రాముణ్ణి కృష్ణుణ్ణి కూడా అంటది. ఇక తెరమాటున ఎన్ని రకాలైనటువంటి కువ్యాఖ్యలు చేస్తూ హిందువుల్ని ఏమారుస్తూ ఇక గొర్రెలుగా మారుస్తోందో ఈవిడ లేదా ఈవిడ హస్బెండ్ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, ఊహించవచ్చు మనం. సరే, ఏంటి ఆవిడ బాధ, ఏముంటుంది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం చూడండి.
తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని
ప్రధాన సమస్య కడుపు మంట, అజీర్తి ఇత్యాది ఈ వికారాలకు గల కారణం ఏమిటంటే ఈవిడికి టీటీడీ అండ్ ప్రభుత్వం కలిసి సంయుక్తంగా ఒక అనౌన్స్మెంట్ చేశాయట. ఏమిటి అంటే దళిత వాడల్లో సుమారుగా ఒక ఐదు వేల ఆలయాలు కట్టించాలి అని చెప్పేసి టీటీడీ ఆధ్వర్యంలో. ఇక్కడ చాలా స్పష్టంగా ఉందిగా, టీటీడీ ప్రభుత్వము అంటే అందులో ఎవరి సొమ్ము ఇంక్లూడ్ అయి ఉంటుందో కేవలం హిందువుల సొమ్ము ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో టీటీడీ ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇలా ఆలయాలను కట్టడం, ధార్మిక కార్యక్రమాలను చేయటం చేస్తూ వస్తూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు దళిత వాడల్లో దళిత వాడల్లో మీలాంటి ఈ దశమ భాగాల పేరిట దోచుకునేటటువంటి రాక్షసులు చొరబడిపోయి మీరేమన్నా సైలెంట్గా ఉన్నారా? దళిత వాడల పేరిట, సేవ పేరిట వీళ్ళు చేరి, ఈ మూకలే చేరి ఇష్టారీతిన మతాలు మారుస్తూ ఉంటే హాయిగా ఉంటుంది వీళ్ళకి.
అక్కడ మరి వీళ్ళే అంటారు కదా, దళితుల్ని గుళ్ళలోకి రానివ్వరు, దళితుల్ని ముట్టుకోరు అని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రచారం నిత్యము చేస్తూ ఉంటారు కదా. అంటరానితనము ఇలాంటి పదాలని వ్యాప్తి ఇంకా బలంగా ముందుకు సాగిస్తూ ఉంటారు. ఎక్కడో ఒక చోట పొరపాటున ఏదన్నా జరిగితే దాన్ని తీసుకొచ్చి ఇంకా పెద్ద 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 భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు టీటీడీ దళిత వాడల్లో ఆలయాలు కట్టాలి అని చెప్పేసి ఒక మంచి సదాలోచనతో ముందుకొస్తే దానిని ఆహ్వానించకుండా, ఆహ్వానించాల్సింది పోయి టీటీడీకి వెళ్ళి శ్రీనివాసుని దర్శించుకుని ఆవిడ ఉన్నటువంటి మతం నుంచి బయటకు రావాల్సింది పోయి తిరిగి టీటీడీని అలాగే చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తారేంటి ఈవిడ? ఒకసారి చూడండి ఏమంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది.
అంటే ఇప్పుడు ఏం చెప్తుందంటే ఈ గుళ్ళు కట్టడాన్ని వ్యతిరేకిస్తున్నాము, గుళ్ళు కట్టడం అనేది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం అంట. ఏ ఊర్లో ఎవరు చెప్పారు మీకు? అసలు ఈ ఈ గొర్రె మెదడుతోనే ప్రపంచాన్ని ఏలేద్దామని ఫిక్స్ అయ్యారు ఈవిడ. తెలంగాణలో పార్టీ పెట్టి అడ్రస్లు లేకుండా అయిపోయి నమ్మిన వాళ్ళందరినీ అస్సాంకు పంపించేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి షర్మిల కూడా ఈరోజు మనకు చెప్తోంది ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటో. ఆర్ఎస్ఎస్ బీజేపీ భుజాల మీదుగా హిందువుల్ని కాల్చడంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు. సో ఈ మధ్య చేరినటువంటి అటువంటి ఒక దిమాగే షర్మిల గారు. మరి ఈ షర్మిల చేసినటువంటి ఈ కువ్యాఖ్యానాల పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. నేనేమనుకుంటున్నానో ఈ వీడియో ఎండ్ అయ్యేసరికి మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఏమంటున్నారు ఆవిడ, ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రోత్సాహంతో గుళ్ళు కడుతున్నారు చంద్రబాబు నాయుడు, మేము దాన్ని ఖండిస్తున్నాం, కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. కాంగ్రెస్ దేన్ని వ్యతిరేకించదు? సాక్షాత్తు రాహుల్ గాంధీ గారే స్పష్టంగా చెప్పారు, హిందూ ధర్మే శక్తి హే, హమ్ శక్తి సే లడ్ రహే అని చెప్పేసి ఈ రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యానాలు. అలాగే పార్లమెంట్లో ఏమన్నారు ఆయన, హిందూ ధర్మం హింస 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 హింస, ఎప్పుడు చూసినా హింస హింస, హిందుత్వాన్ని ఈ దేశం నుంచి, హిందుత్వవాదుల్ని ఈ దేశం నుంచి బయటకు వెళ్ళగొక్కాలి అని చెప్పేసి సాక్షాత్ రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. You can find those video clips in social media at any time. So ఆ ఒరవడిలోనే ఆ సంస్కృతి కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు అదే చెప్తున్నారు, గుళ్ళను కట్టొద్దంట. ఏం చర్చిలు కట్టేయచ్చు, అది కూడా అనధికారికంగా. కూలిస్తే మాత్రం లేస్తాయి నోళ్ళు. హిందూ దేశంలో హిందూ ఆలయాలు కట్టకూడదంట ఈవిడ చెప్తోంది.
చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది.
ఆర్ఎస్ఎస్ అభ్యర్థి అంటారు.
చూడండి, ఇక్కడ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, షర్మిల మాట్లాడింది కాబట్టి. ఇప్పుడు ఏంటి, ఇటు బీజేపీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థి బీసీ అభ్యర్థి. వీళ్ళు మాట్లాడితే బీసీల హక్కుల కోసం అని చెప్పేసి మాట్లాడతారే, మరి బీసీ అభ్యర్థికి సపోర్ట్ చేయాలి కదా. అతడు ఆర్ఎస్ఎస్ వాడు అయిపోయాడంట, అతడు హిందూ అయిపోయాడు అంటే ఇక బీసీ అయినా ఓసీ అయినా డీసీ అయినా హమ్కో నహి హమ్కో ఫర్క్ నహి పడతా. సో ఇటువైపు కాంగ్రెస్ నిలబెట్టిన అభ్యర్థి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినవాడు. మరి మరి కుల సమానతలు కావాలి అనేటప్పుడు మరి వెనుకబడిన వర్గం వారికి మీరు మద్దతు తెలపాలి కదా. అక్కడ ఆర్ఎస్ఎస్ వాడు అయిపోయాడు. ఆర్ఎస్ఎస్ అంటే ఒక భూతం. ఆర్ఎస్ఎస్ ఏం చేసింది? శాఖకు వెళ్ళండి, వీడియోలు తీయండి, సాక్ష్యాధారాలు చూపించండి. ఓ పొద్దస్తమానం స్వాతంత్ర్యం ముందు నుంచి ఇప్పుడు వరకు ఆర్ఎస్ఎస్ ఏం చేసింది, అన్యాయం ఏం చేసింది, ఆర్ఎస్ఎస్ అంటే అది ఇది అని నోటికొచ్చింది చెప్పడం కాదు. మీరు ఆ సాక్ష్యాన్ని బయటికి తీసుకురండి, తీసుకొచ్చి అప్పుడు ఓపెన్గా చెప్పాలి తప్ప ఏవో కళ్ళబొల్లి కబుర్లు కాదు. ఇలా ఆర్ఎస్ఎస్ను ఒక భూతంలా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆర్ఎస్ఎస్ ఈ దేశం కోసం, సమాజం కోసం, సంఘం కోసం పనిచేస్తూ ముందుకు సాగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఇప్పుడు ఈవిడ ఇప్పుడు ఏంటంటే ఆర్ఎస్ఎస్ చెప్తుంది అనమాట టీటీడీని, టీటీడీని కూడా ఆర్ఎస్ఎస్ గైడ్ చేస్తుంది ఈవిడ దృష్టిలో.
కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది, చంద్రబాబు గారు మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరైపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున.
కడుపు మంట.
ఏం అవసరం ఉంది అని అడుగుతున్నా. ఏ
మరి ఏం అవసరం ఉంది అంటే హిందువులకి ఏం అవసరం ఉందో ఒక క్రిస్టియన్ అయినటువంటి షర్మిల చెప్తుంది మనకి. ఏం అవసరం ఉంది? ఐదు వేల గుడులు, ఐదు వేల గుడులని చచ్చిపోతున్నారు ఎలా అలాగా? ఏమైపోయింది ఇప్పుడు? ఎక్కడ కట్టేశారా? అనౌన్స్మెంటే చేశారు. మా హిందువులకు అనౌన్స్మెంట్లే మిగిలిపోతాయి. కట్టినప్పుడు మేము కూడా హర్షం వ్యక్తం చేస్తాం. ఇంకా కట్టేలేదా? అడ్డంగా పడిపోతారు రోడ్డుకు అడ్డంగా. ఐదు వేల ఐదు వేల ఎందుకు అలా బీపీ వచ్చి చచ్చిపోయేలాగా? హిందువులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఆలయాలు ఉన్నాయి? క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని చర్చిలు ఉన్నాయి? ముస్లింలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని మసీదులు ఉన్నాయి? ఒకసారి లెక్క కట్టండి, ఎంత పెద్ద తేడా కనిపిస్తుందో. నిష్పత్తిలో భాగంగా ఎన్ని అనధికారిక చర్చిలు ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి? అసలు ఏపీలో ఎన్ని ఉన్నాయి, మీ ఇలాఖాలో ఎన్ని ఉన్నాయి? దశం భాగాల పేరిట బ్రదర్ అనిల్ ఏంటి ఎంత చూపిస్తున్నాడు, ఎంత ప్రభుత్వానికి కడుతున్నాడు? ఏ చర్చ అయినా గవర్నమెంట్ అధీనంలో ఉందా? ప్రతి టెంపుల్ గవర్నమెంట్ అధీనంలో ఉంది. గవర్నమెంట్లో అధీనంలో ఉన్నప్పుడు ఆయా హిందువుల ద్వారా వచ్చినటువంటి సొమ్ము మరలా హిందువుల కోసం ఖర్చు పెట్టాలా లేదా? అప్పటికీ ప్రభుత్వ పథకాల కోసం వెచ్చించేస్తారు. మీ ఇంకా సిగ్గు లేకుండా హిందువుల ప్రసాదాలు కూడా తీసుకోవడానికి ఇష్టపడరు వీళ్ళు. హిందువుల ఆచారాలంటే ఒళ్ళు మండిపోద్ది వీళ్ళకి. కానీ హిందువుల యొక్క ఈ యొక్క హుండీల్లో వేసేటటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పాస్టర్లకు వేతనాలు ఇస్తే మాత్రం హాయిగా తీసుకుంటారు. సిగ్గు ఉండాలి కదా కనీసం అన్నా, కనీసం ఉండాలి కదా, కనీసం ఆత్మాభిమానం అనేది ఉండాలి కదా. సరే, హిందువులు వాళ్ళ మానాన్ని వాళ్ళు ఏదో బతుకుతున్నారు, వాళ్ళ టీటీడీ వాళ్ళ ఇష్టం అని వదిలేయకుండా నీలో ఉన్నటువంటి ఆ క్రైస్తవ బుద్ధిని బయట తీసుకొచ్చేసి ఈ విధంగా మాట్లాడడం, దాన్ని ఒక పార్టీ పేరుతో, దానికి ఒక ప్రెస్ మీటు, దానికి ఒక వ్యవహారం,
కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నా.
అసలు ఏంటి వీడి ప్రాబ్లం ఏంటి? అసలు భావ్యం కాదు అనే పదం వాడటం అనేది ఎంత భావ్యమో అసలు. అంటే ఇప్పుడు టీటీడీ ఆలయాలు కాకుండా చర్చిలు కట్టాలా ఏంటి? అంతేకాకుండా ప్రజల కోసం ఉపయోగపడేలాగా డబ్బును వెచ్చించాలంట. ఇంకెంత వెచ్చించాలి? ఆల్రెడీ చెప్పాను కదా వీడియోలో దేని దేనికి వెచ్చిస్తూ ఉన్నారు. ఆఖరికి మీ పాస్టర్లకి జీతాలు కూడా హిందువులే ఇస్తున్నారు. ఇష్టమున్నా లేకపోయినా ప్రభుత్వాలు అవే చేస్తున్నాయి. ఆ దిశగా పోరాటం చేస్తున్న హిందువులు మాత్రం, హిందూ సంఘాలు మాత్రం పట్టించుకోరాయే. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి మాట్లాడేస్తా ఉన్నారు టీటీడీ ఎలా చేయాలి, వాళ్ళ డబ్బులు టీటీడీ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలని చెప్పేసి. చర్చి డబ్బులు మాత్రం వీళ్ళ వీళ్ళ యొక్క ఖాతాల్లోనే ఉంటాయి.
అడుగుతున్నా చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం, కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్
ఎక్కడ చెప్పిందో ఒక ఒక స్టేట్మెంట్, హిందువులు మాత్రమే మనుషులు, ఇతరులందరూ పురుగులు అని ఎక్కడ చెప్పిందో ఒక స్టేట్మెంట్. ఆర్ఎస్ఎస్ సీరియస్గా ఒక నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ డిఫర్మేషన్ లాంటిది వేయాలి. ఇలాంటప్పుడు కౌంటర్ చేయాలి ఆర్ఎస్ఎస్. ఆ వ్యాఖ్యల్ని మీరు ఒకసారి పరిశీలించండి. ఆర్ఎస్ఎస్ దృష్టిలో అంటే మిగతా మతాల వల్ల పురుగులు అంట. ఇప్పుడు అది చాలా హైలైట్ చేసి చెప్తా ఉన్నారు. ఎట్లా చెప్తున్నారు, ఏంటి ప్రమాణం?
ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నా, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీ
మరి మీ చర్చిల్లో మొత్తం అందరూ కూడా పాస్టర్లు అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్లే ఉన్నారా? బ్రదర్ అనిల్ ఎవరు? బ్రాహ్మణే కదా. తమరెవరు? రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్లే కదా. మరి మీ చర్చి వరకే తీసుకుందాం. మీ చర్చిలో ఎంతమంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కనీసం ఉద్యోగులు ఉన్నారు? బ్రదర్ అనిల్ ఇమీడియట్గా దిగిపోవాలి. మీ యొక్క సంఘం ఏదో ఉంటుంది కదా, ఆ సంఘం దిగిపోయి ఆ బాధ్యతలు ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన ఒక దళితుడికి ఇవ్వాలి. అప్పుడు మీరు మాట్లాడడానికి ఒక అర్హత ఉన్నట్టు. మా ఆలయాల్లో మేము ఎవరిని పెట్టుకుంటాం నీకెందుకు? ఎన్ని ఆలయాల్లో కుల పరంపరలో భాగంగా మహిళలు పూజారులుగా ఉన్నారు, దళితులు పూజారులుగా ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు పూజారులుగా ఉన్నారు. ఎన్నో ఉదాహరణలు. కానీ ఎంతసేపు ఇది ఒకటి. మళ్ళీ బ్రాహ్మణం, ఆర్ఎస్ఎస్ఎం, బీజేపీఎం, ఇంతకు మించినటువంటి ఇంకొక పదప్రయోగాలు వీళ్లకు ఉండవు. నోరు తెరిస్తే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్.
లో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు? ఇది ఐదు వేల
టీటీడీ గుడులు కట్టడం ఏమన్నా కొత్తనా? ఎప్పుడు చేస్తూనే ఉంటుంది టీటీడీ అనేక ధార్మిక కార్యక్రమాల్లో భాగంగా.
దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానం.
రేపడే రేపే మీరు ఇమ్మీడియట్గా ఆమరణ నిరాహార దీక్ష చేయండి. తప్పకుండా మీకు విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. దళిత కాలనీల్లో ఆలయాలు కడితే ఈవిడికి వచ్చే నొప్పి ఏంటంట అసలు నాకు అర్థం కావట్లేదు.
చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం
కరెక్టే, మొత్తం మార్కెట్ అంతా అక్కడే కదా ఉంటుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏమీ లేకపోవడాన్ని, వాళ్ళ యొక్క బలహీనతల్ని ఆధారంగా చేసుకొని దేవుణ్ణి నమ్ముకుంటే మీకు రేపటి నుంచి మొత్తం మారిపోతుంది అంటారు. మొత్తం మారిపోతుంది కదా అని నమ్మి మారిపోయిన తర్వాత వాళ్ళు కూలీనాలీ చేసుకున్న డబ్బుల దగ్గర నుంచి దశమ భాగాలు ఇవ్వకపోతే దేవుడు మీ మీద ఆగ్రహిస్తాడని చెప్తారు. వీళ్ళే చెప్తారు. మళ్ళీ వాళ్ళని ఉద్ధరించడానికి అని చెప్పి మతం మారుస్తారు. వాళ్ళ దగ్గర వీళ్ళు దశమ భాగాలు దొబ్బి వీళ్ళు దొబ్బి తింటారు బాగా వీళ్ళు. అందుకనే దళిత వాడల్లో వద్దు, దళిత వాడల్లో వద్దు, ఎందుకంటే మార్కెట్ ఏరియా వీళ్ళకి.
శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో రెండు వందల మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయి ఆ వెల్ఫేర్ హాస్టల్స్? ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం
మీ చర్చి నుంచి కొంత డబ్బు తీసుకొచ్చి ఆ కార్యక్రమం మీద చేయొచ్చు కదా, మా హిందూ ఆలయాల మీద పడతావేంటి? నాకు అర్థం కాదు.
వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టల్ బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేమీ పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు ఐదు వేల గుడులు కడతారా? ఇది ఎక్కడ న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, ఖండఖండాలుగా ఖండిస్తోంది షర్మిల కాంగ్రెస్ పార్టీ. ఇది ఇది ఎంతటి తీవ్రమైనటువంటి విషయం అర్థం చేసుకోండి. ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళ మైండ్ సెట్ ఉంది అండ్ వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్న వేనం కూడా ఎలాగా ఉందో అర్థం చేసుకోవచ్చు. హిందూ దేవాలయాల మీద వీళ్ళ పెత్తనం, ఇప్పటికే ప్రభుత్వ పెత్తనం ఒకటి, దానికి తోడు హిందూ దేవాలయాల సొమ్ము దేనికి ఖర్చు పెట్టాలో కూడా ఒక క్రైస్తవురాలైనటువంటి షర్మిల చెప్తోంది మనకి. ఆలోచించండి, మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి కౌంటర్ వీడియోస్ కోసం, విశ్లేషణల కోసం, వార్తల కోసం, అలాగే bharatavarsha టాక్స్ ఇత్యాది ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల కోసం, అవగాహన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.